Hi guys, welcome back to the channel. So ఇవాళ వచ్చేసి నేను ఒక హోమ్ థియేటర్ని అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. జనరల్గా హోమ్ థియేటర్ వేరు, ఈ హోమ్ థియేటర్ వేరు. ఒక expensive premium segment home theatre అనమాట. సో ఎవరైతే హోమ్లో ఒక హోమ్ ఎక్స్పీరియన్స్ ఏదైతే థియేటర్ ఎక్స్పీరియన్స్ ఉందో సో దాన్ని ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటే వాళ్ళ కోసం ఇది ఒక అద్భుతమైన వీడియో. సో ఎండింగ్ వరకు ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడండి. ఇక్కడ మీకు బేసిక్ ఎవరైతే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉంటాయో అక్కడి నుంచి రిచ్గా ఉండేటువంటి థియేటర్ ఎక్స్పీరియన్స్ అయితే మీకు ఇస్తామనేసి సార్ అయితే చెప్తున్నారు. ఒకసారి సార్తో అయితే మాట్లాడదాము. సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే మీకు ఇవాళ ప్రైజెస్తో సహా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ రెడ్డి గారు.
Hello.
Sir, first of all home theatre experience. So home theatre అనగానే మనకి థియేటరే గుర్తుకొస్తుంది. అసలు ఈ హోమ్ థియేటర్ ఎక్స్పీరియన్స్ మనకి నిజంగానే థియేటర్ ఎక్స్పీరియన్స్ ఇస్తుందా?
100% theatre experience వస్తుందండి ఇందులో, నో డౌట్. ఇందులో మనం చేసే డిజైన్ బట్టి ఎంత మంచిగా వస్తుంది అన్నదే డిపెండ్ అవుతుంది, కానీ థియేటర్ ఎక్స్పీరియన్స్ రాదు అనేది ఉండదు.
ఓకే ఓకే.
మంచిగా డిజైన్ చేస్తే ఎక్స్ట్రాడినరీ ఎక్స్పీరియన్స్ వస్తుంది. మనం మామూలుగా డిజైన్ చేసినా కూడా థియేటర్ ఎక్స్పీరియన్స్ వస్తుంది.
అంటే
సో థియేటర్ ఎక్స్పీరియన్స్ అనేది ఖచ్చితం.
జనరల్గా హోమ్ మనం థియేటర్కి వెళ్ళినప్పుడు క్రోర్స్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారు. అక్కడ చూస్తూ ఉంటాం.
కరెక్ట్
క్రోర్స్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకి ఆ ఎక్స్పీరియన్స్ వస్తున్నప్పుడు మనం జస్ట్ ఇక్కడ 5-6 ల్యాక్స్ లేదా ఒక 10 ల్యాక్స్లోనే ఆ ఎక్స్పీరియన్స్ వస్తుందంటే ఎలా నమ్మొచ్చు?
సార్, ఇప్పుడు థియేటర్ is different.
Okay
అక్కడ 500 నుంచి 1000 మెంబర్స్కి క్యాటర్ చేయడానికని మనం అక్కడికి వెళ్తాము.
ఓకే
సో ఇక్కడ వచ్చేసి ఒక 4 to 10 people కోసం మనం పర్సనల్గా డిజైన్ చేసుకున్నది ఇది.
ఓకే.
కనుక దీంట్లో కూడా రేంజ్ మీరు ఎలా మనకు థియేటర్లో ఎంట్రీ లెవెల్ థియేటర్ నుంచి ప్రీమియం థియేటర్ వరకు మల్టీప్లెక్స్ల వరకు ఎలా ఉన్నాయో ఇక్కడ కూడా 3 lakhs నుంచి స్టార్ట్ అయ్యి క్రోర్స్లో ఉన్నాయి Home theater.
ఓకే.
So మన బడ్జెట్లో మనం బెస్ట్ పాసిబుల్ కాంబినేషన్ కనుక మనం డిజైన్ చేసుకోగలిగితే డెఫినెట్గా థియేటర్ ఎక్స్పీరియన్స్ మనం ఇంట్లోనే పొందగలుగుతాము. So much of content is available today on online. So web సిరీస్లో అయితే మనం థియేటర్ కొన్ని సినిమాల కంటే వెబ్ సిరీస్లో బెటర్గా ఉన్నాయి. అవి మనం థియేటర్లో ఎప్పుడూ ఎక్స్పీరియన్స్ చేయలేము. కనుక ఇంట్లో హోమ్ థియేటర్ ఉందనుకోండి, వెబ్ సిరీస్లో మీరు ఇంట్లో కూర్చొని థియేటర్ ఎక్స్పీరియన్స్ ద్వారా మీరు చూడగలుగుతారు.
అవును, ఎలాగో మనం హోమ్ థియేటర్లు అయితే కట్టించలేవు కాబట్టి సో ఈ హోమ్ థియేటర్ ఒక థాట్ ఏదైతే ఉందో ఇది సామాన్యుడికి అందుబాటులో ఉంటుందా?
అందుబాటులో ఉంటుంది సార్.
సో ఎక్కడి నుంచి మనకి ప్రైస్ అనేది స్టార్ట్ అవుతుంది?
మినిమం మనకు 2.5-3 lakhs నుంచి స్టార్ట్ అవుతుంది.
Okay
అంటే నేను ఆడియో వీడియో ప్రొజెక్టర్తో కలిపి, అంటే చాలా మంది ఓన్లీ వీడియో టీవీ ఉంది కనుక ఓన్లీ ఆడియో ఒకటే థియేటర్కు మనం తీసుకుందామని అన్న ఆలోచన ఉన్న వాళ్లకు ఈవెన్ 1.5 lakhs నుంచే మనం థియేటర్ ఎక్స్పీరియన్స్ ఇవ్వగలుగుతాము.
ఓకే okay
అంటే ఆడియోకు ఒక 1.5 lakh, వీడియోకు ఒక 1.5 lakh, put together 3 lakhs లో మీకు విత్ ప్రొజెక్టర్ థియేటర్ ఎక్స్పీరియన్స్ ఇవ్వగలుగుతాము.
సార్, ఒక 5 lakhs బడ్జెట్లో ఒక 4K కావాలంటే ఇవ్వగలరా మీరు?
5 lakhs బడ్జెట్లో కంఫర్టబుల్గా 4K ప్రొజెక్టర్తో అండ్ మంచి డాల్బీ అట్మాస్ సెటప్ ఇవ్వగలుగుతాము. 5.1 అంటే డాల్బీ సరౌండే. సో 5.1.2 Dolby Atmos with 4K 5 lakhs బడ్జెట్లో కంఫర్టబుల్గా ఇవ్వచ్చు.
కంఫర్టబుల్గా ఇవ్వచ్చు. మీకు ఏదైతే ఈ సైడ్ ఫోమ్స్ ఉన్నాయి, ఇప్పుడు మనం చూస్తున్న థియేటర్ ఎక్స్పీరియన్స్ ఇప్పుడు మేము ఎక్స్పీరియన్స్ చేసాం ఆల్రెడీ. సో ఈ థియేటర్ ఎక్స్పీరియన్స్ నిజంగా మనం ఫీల్ అవుతామా ఆ ప్రైస్లో?
ఫీల్ అవుతాము, 100% ఫీల్ అవుతాము.
అండ్ ఈవెన్ ఫోమ్స్తో సహా వస్తుందా మనకి ఆ ప్రైస్?
అంటే అకాస్టిక్స్కు మనకు అక్కడ బడ్జెట్ అనేది అలకేట్ చేయలేకపోతాము. కాకపోతే అందులోనే మనం 80-20 ప్రిన్సిపల్స్ లాగా, like 80% of the reflections by treating 20% of the surfaces, we get that experience.
Okay okay
So we recommend customers like ceiling ఒకటి గ్రిడ్ సీలింగ్ లాంటివి చేయించుకోవడము, కింద కార్పెట్ వేయించుకోవడము, దాంట్లో ఏదన్నా విండోస్ కానీ ఉంటే కర్టన్స్ వేయించుకోవడము. అండ్ ఈ ఫర్నిచర్ కొన్నప్పుడు ఫ్యాబ్రిక్ ఫర్నిచర్ కొనడం వలన ఈ రిఫ్లెక్షన్స్, సౌండ్ రిఫ్లెక్షన్స్ అనేది తగ్గిస్తుంది.
okay
ఇలా అంటే కంప్లీట్ అకాస్టిక్స్ చేయకపోయినా ఆ అకాస్టిక్స్ యొక్క బెనిఫిట్ రావడానికి తీసుకోవాల్సిన మెజర్స్ అన్ని కస్టమర్స్తో చేయించి ఆ రిజల్ట్ను పొందడానికి ప్రయత్నం చేస్తాం సార్.
సార్, ఇప్పుడు మార్కెట్లో ఒక 10,000 15,000 పెడితే ఇప్పుడు అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి ఆన్లైన్ సైట్స్లో చూస్తే 4K projector even చెప్పాలంటే అసలు నేను ఈ మధ్య రీసెంట్గా సేల్స్లో కూడా చూశాను, 7-8 థౌజండ్లో కూడా 4K ఇచ్చేస్తున్నాం మేము అని చెప్తున్నారు. సో ఏంటి మీరేమో ఇక్కడ 3 lakhs, 5 lakhs, 10 lakhs ఇంట్లో ప్రొజెక్టర్స్ చెప్తున్నారు. ఏంటి ఆ 4Kకి మీ దగ్గర ఉన్న 4Kకి ఏంటి తేడా?
సార్, ఇప్పుడు మనం చేసేది వెల్ ఆర్గనైజ్డ్ బ్రాండ్స్.
ఓకే,
ఇప్పుడు మనం టీవీలు కొనేటప్పుడు మనకు ఇక్కడ మేజర్ షోరూమ్స్లో మనకు దొరికే బ్రాండ్స్ అండ్ మనం అదే కోటి వైపు మనం వెళ్తే అక్కడ దొరికే బ్రాండ్స్కి తేడా ఎలా ఉంటుందో, ఈ ఆన్లైన్లో కొనే ప్రొజెక్టర్స్కు ఆ చైనీస్ బ్రాండ్స్కు అండ్ వెల్ ఆర్గనైజ్డ్ బ్రాండ్స్కు వాటికి ఆఫ్టర్ సేల్ సపోర్ట్ ఉండదు.
obviously. ఓకే
అండ్ వాటి బ్రైట్నెస్ 300 లూమెన్స్ ఉంటుంది, 300 600 ఉంటుంది.
okay,
మనం ఇచ్చే ప్రొజెక్టర్కు మనం 2000 అబౌవ్ 2000, 3000, 4000 ఆ రేంజ్లో మన బ్రైట్నెస్ ఉంటుంది, ఎక్స్పీరియన్స్ అవుతుంది.
so quality అనేది మనం ఎక్స్పీరియన్స్ చేయాలి. ఓకే,
పెద్ద స్క్రీన్కి వెళ్ళినా కానీ దాని క్వాలిటీ అనేది కలర్ కాంట్రాస్ట్ లెవెల్స్ పడిపోకుండా మనకు ఆ బ్రైట్నెస్ అది మెయింటైన్ చేస్తుంది కనుక వీటి ప్రైస్ ఎక్కువ ఉంటుంది.
సపోజ్ ఒక హోమ్ థియేటర్ అనేది ఏర్పరచుకోవాలి అంటే ఒక ఫ్యామిలీ అనేది ఎంత స్పేస్ అనేది రిక్వైర్మెంట్ ఉంటుంది? దీనికి అసలు రిక్వైర్మెంట్ అనేది ఏమన్నా ఉందా ఒక క్రైటీరియా?
క్రైటీరియా రిక్వైర్మెంట్ అంటూ ఏం లేదు, ఎనీ రూమ్లో మనం చేసుకోవచ్చు.
ఓకే,
బట్ జనరల్గా మనం చూస్తే ఈ అపార్ట్మెంట్స్లో ఒక చిన్న బెడ్రూమ్ మనం కన్సిడర్ చేసుకున్న ఒక 12 by 10 are 10 by 10 నుంచి మనం హోమ్ థియేటర్ మనం చేసుకోవచ్చు,
సో 10 by 10లో కూడా మనం హోమ్ థియేటర్ని ఏర్పరచుకోవచ్చు. సో ఇది 10 by 10 అంటే మామూలు మన చిన్న రూమ్స్ కూడా ఒక డబుల్ కాట్, ఒక ట్రిపుల్ కాట్ ఈ రోజుల్లో నార్మల్ అయిపోయింది.
ఏర్పరచుకోవచ్చు.
సో ఆ రూమ్ లో కూడా మనం ఈజీగా అయితే ఈ హోమ్ థియేటర్ని అయితే మనం ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అనమాట. అండ్ మీకు ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఏదైతే ఆన్లైన్లో తీసుకుంటున్నామో 4K projectors 10K 15Kలో, so ఆ ప్రొజెక్టర్స్ వేరు, ఇప్పుడు మీరు చూసే ప్రొజెక్టర్స్ వేరు అనమాట. ఇది మనకి కంప్లీట్ డిఫరెంట్ ఉంటాయి. సార్ మెయిన్లీ ఈ ప్రొజెక్టర్స్ మీరు ఎక్కడి నుంచి ఇంపోర్ట్ చేస్తారు సార్?
ఇప్పుడు ప్రొజెక్టర్స్ అయితే రెస్పెక్టివ్ బ్రాండ్స్ their presence ఇండియాలో ఉంది.
Okay
అంటే for that matter I worked for Epson and Panasonic as a regional manager, sales మేనేజర్గా పనిచేశాను ఇదే టెరిటరీలో.
okay
అలా డైరెక్ట్ రిప్రజెంటేటివ్స్ ఇక్కడ మనకి ఇండియాలోనే ఉంది, వాళ్ళది రిప్రజెంటేషన్ ఉంది, వాళ్ళవే సర్వీస్ సెంటర్స్ ఉన్నాయి కనుక ఈ ప్రొజెక్టర్లు మనం ఎక్కడ ఇంపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు.
ఓకే
డైరెక్ట్ ఇప్పుడు మనం ఎప్సన్ కానీ సోనీ కానీ పానాసోనిక్ ఏ బ్రాండ్ మనం తీసుకున్నా వాళ్ళ రిప్రజెంటేషన్ ఇండియాలో ఉంది, service center across the India available ఉంది కనుక మనం ఆ రెస్పెక్టివ్ వెండర్స్ దగ్గర నుంచి మనం తీసుకుంటాం.
okay ఓకే. సపోజ్ ఇప్పుడు మనము ఒక థియేటర్ ఏర్పాటు చేసేసుకున్నాం మీ ద్వారా, దీని లైఫ్ స్పాన్ అనేది ఎంతవరకు ఉండొచ్చు?
సో జనరల్గా ఒక హోమ్ థియేటర్ మనం సెటప్ చేసుకున్నాక 10 to 20 years life span మనం ఎక్స్పెక్టెన్సీ ఈజీగా చేసుకోవచ్చు.
10 to 20 years వరకు ఎక్స్పెండ్ చేసుకోవచ్చు. ఓకే
అన్లెస్ టెక్నాలజీ చేంజ్ అయ్యి మనమే దాన్ని అప్గ్రేడ్ చేసుకోవాలని చెప్పి పక్కకు పెడతాం, కానీ ఈ సిస్టమ్ కంటిన్యూస్గా నడుస్తూ ఉంటుంది.
ఓకే
రెగ్యులర్గా వాడుతూ ఉండి రెగ్యులర్ సర్వీస్ కనుక ఉంటే ఏవో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తే దాన్ని మనం అడ్రస్ చేసుకుంటే it will go up to 10 to 20 years it will work.
okay Sir, ఇప్పుడు నేను సైడ్ ఈ ఫోమ్స్ అన్నీ అఫోర్డ్ చేయలేను, నా దగ్గర బడ్జెట్ చాలా లిమిట్ ఉంది. నేను ప్రొజెక్టర్ పెట్టుకుంటాను, స్క్రీన్ మాత్రమే పెట్టుకుంటాను అండ్ సౌండ్ పెట్టుకుంటాను అంటే నాకు ఆ ఫీల్ ఉంటుందా? Theatre feel?
Theatre feeling 100% ఉంటుంది.
Okay
ఈ అకాస్టిక్స్ చేసేది దేనికంటే రీసౌండ్ తగ్గించి క్వాలిటీని ఇంప్రూవ్ చేయడానికి.
okay
theatre experience వచ్చేది స్పీకర్స్ అండ్ ప్రొజెక్టర్ నుంచే వచ్చేది కనుక ఆ వచ్చే ఎక్స్పీరియన్స్ను ఇంప్రూవ్ చేయడానికి అకాస్టిక్స్ తోడ్పడుతుంది.
okay okay
అంతేగాని అకాస్టిక్స్ నుంచి మనకు థియేటర్ ఎక్స్పీరియన్స్ రాదు.
ఓకే
మనకు ఈ audio system and video system నుంచి మనకు థియేటర్ ఎక్స్పీరియన్స్ 100% వచ్చేస్తుంది.
okay
and resound లేకుండా చేసుకుంటే ఇంకా మనకు మంచిగా అనిపిస్తుంది అంతే.
okay
even అది చేయకపోయినా కూడా థియేటర్ ఎక్స్పీరియన్స్ మనకు అనిపిస్తుంది.
ఓకే సార్, ఇప్పుడు ప్రొజెక్టర్స్లో మనకి ఎన్ని రకాల ప్రొజెక్ట్స్ ఉన్నాయి సార్?
ప్రొజెక్టర్స్లో అంటే సార్ ఇప్పుడు బేసిక్గా టూ టెక్నాలజీస్, బేసిక్గా LCD technology, DLP technology అని రెండు టెక్నాలజీస్ ఉన్నాయి.
Okay okay
సో ఎల్సిడి జనరల్గా ఒకటే బ్రాండ్ ఎప్సన్ వెళ్తుంది, remaining all brands follows DLP technology. So almost world wide 95% and above theatres are going with DLP technology.
okay
కనుక హోమ్ థియేటర్లో కూడా మా recommendation to go with DLP technology.
DLP technology.
ఇది ఒక రీజన్ అవుతే డిఎల్పికి ప్రిఫర్ చేయడానికి. ఇంకొక రీజన్, ఆ అప్స్కేలింగ్ 4Kలో మీకు డిఎల్పిలో మీకు 8 మిలియన్ పిక్సెల్స్ వస్తాయి.
Okay
other టెక్నాలజీలో మనకు ఆ 8 మిలియన్ పిక్సెల్స్ అనేది రాదు.
ఓకే
ఈ బ్లాక్ లెవెల్స్ మనకు ఒక హాలీవుడ్ మూవీ చూసినప్పుడు డిఎల్పిలో వచ్చినంత మనకు అదర్ టెక్నాలజీలో రాదు.
ఓకే
ఇది ఒకటి అవుతే, ఇంకొకటి మనకు లాంజిటివిటీ లైఫ్ మీకు డిఎల్పి టెక్నాలజీలో ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది,
అంటే మీరు ఈవెన్ ఒక 4000 5000 అవర్స్ మీరు మూవీ వాచ్ చేసిన ఈ ప్రొజెక్టర్లో కలర్ కాంట్రాస్ట్ లెవెల్స్ అనేవి తగ్గవు, మెయింటైన్ అవుతుంది.
తగ్గకుండా మెయింటైన్ అవుతూ ఉంటాయి.
కనుక నా రికమెండేషన్ డిఎల్పి హోమ్ థియేటర్కి అయితే, అంటే there are so many purpose, ఒక్కొక్క పర్పస్కు ఒక్కొక్క ప్రొజెక్టర్ ఆప్ట్.
okay okay
సో హోమ్ థియేటర్కి కానీ సినిమా థియేటర్కి కానీ డిఎల్పి is recommended.
So మన దగ్గర స్పీకర్స్ చూస్తే జనరల్గా మనకి ఇంట్లో వాడే స్పీకర్స్ ఒకటి లేదా రెండు స్పీకర్స్ చూస్తూ ఉంటాం. సో ఇక్కడ మనకి ఏవైతే టవర్ స్పీకర్స్ ఉన్నాయో సో వీటిలో మనం చూస్తే ఒక 4, 5 అలా మనకి కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ బేస్ వేరియంట్ మనకి ఎంత దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి, అలాగే అసలు ఎందుకు ఇన్ని బాక్సులు ఉన్నాయి దీంట్లో, సబ్ ఓఫర్స్ అనేవి ఎందుకు అన్ని ఉన్నాయి?
ఈ ఫ్లోర్ స్టాండింగ్ స్పీకర్స్ రికమెండ్ చేయడానికి ఫస్ట్ రీజన్ ఇవి 3-way speakers.
Okay
3-way meaning ఏంటంటే 3 డిఫరెంట్ సైజ్ డ్రైవర్స్ ఇక్కడ ఉంటాయి.
ఓకే
ఈ చిన్న driver 1 inch driver tweeter అంటాం మనం.
okay okay
ఈ ట్వీటర్ ఏంటంటే హై ఫ్రీక్వెన్సీని క్యాటర్ చేస్తుంది.
okay
high frequency అంటే గల్గల్, కన్కన్, చంచం, ట్రిబుల్ అంటాం మనం, అది ఇది చేస్తుంది.
okay
ఇది కొంచెం పెద్ద డ్రైవర్, మీడియం సైజ్ డ్రైవర్. ఈ డ్రైవర్ ఏంటంటే మిడ్ ఫ్రీక్వెన్సీని క్యాటర్ చేస్తుంది, లైక్ తబలా, మృదంగం లాంటి ఇన్స్ట్రుమెంట్స్ దీంట్లో వస్తాయి.
okay
ఇది లో ఫ్రీక్వెన్సీ అంటారు. ఈ లో ఫ్రీక్వెన్సీ ఏంటంటే మీకు బేస్, డ్రమ్స్ కానీ అవి దీని నుంచి వస్తాయి. మనకు సౌండ్ 3 ఫ్రీక్వెన్సీస్గా డివైడ్, హై, మిడ్, లోగా డివైడ్ అయింది. 3 డిఫరెంట్ ఫ్రీక్వెన్సీస్కు 3 డిఫరెంట్ సైజ్ డ్రైవర్స్ ఉండటం వలన sweetness of the sound will improve.
okay
అన్నీ ఒకటే డ్రైవర్ నుంచి వస్తే వినసొంపుగా ఉండదు.
ఓకే.
ఏ సౌండ్ ఏ డ్రైవర్ నుంచి రావాలో ఆ డ్రైవర్ నుంచి వచ్చినప్పుడు ఆ సౌండ్ యొక్క నాణ్యత బెటర్గా ఉండి మనకు అది మృదుమధురంగా వినసొంపుగా ఉందని అంటాం కదా, అలా ఈ పర్ఫార్మెన్స్ వస్తుంది.
అవును. సో ఇంకాసేపు మనం చూడడానికి బాగుంటుంది, వినడానికి వినాలనిపిస్తూ ఉంటుంది.
ఇంకా వినే కొద్దీ ఇంకా వినాలనిపిస్తుంది.
ఓకే.
అదే కొన్ని మనకి చిన్న స్పీకర్లు ఇలా బుక్ షెల్ఫ్ స్పీకర్స్ లో రెండే డ్రైవర్స్ ఉంటాయి.
ఎస్.
చిన్న శాటిలైట్ స్పీకర్స్ వస్తాయి, ఒకటే డ్రైవర్ ఉంటుంది, వాటిని కంప్రెషన్ డ్రైవర్స్ అంటారు.
అవును. ఎస్.
అన్ని ఫ్రీక్వెన్సీస్ ఒకటే డ్రైవర్ నుంచి రావడం వలన మనకు ఇంత స్మూత్నెస్ ఆఫ్ సౌండ్ అందులో రాదు.
అదే సార్, ఇప్పుడు మనము జనరల్గా బయట చూసే 5.1 అని, 2.1 అని, అలాగే కొన్ని దగ్గర ఆటోల్లో కూడా చూస్తూ ఉంటాం. సో ఆ స్పీకర్స్ అనమాట. అందుకోసం నేను స్పెషల్గా దాన్ని అడిగాను.
Correct
so ఇప్పుడు ఈ స్పీకర్స్ ప్రైజెస్ అనేవి మనకి బేస్ ఎంత నుంచి స్టార్ట్ అవుతున్నాయి, హై ఎండ్ మనకి ఎంత వరకు ఉన్నాయి?
sir. Floor standing speakers 3-way speakers అనుకోండి, 2-way speakers అనుకోండి, starts from 30,000 pair.
Okay okay
Left and right 2 speakers put together 30,000 నుంచి స్టార్ట్ అవుతాయండి.
ఓకే
ఇంకా హై ఎండ్ అంటే లిమిట్ లేదండి.
okay.
30 lakhs, 1 CR, there is no limit, no limit.
No limit. Okay sir, ఇప్పుడు ఒక ప్రొజెక్టర్ తీసుకున్నాము.
So
సో ప్రొజెక్టర్ అనేది మీరు ఒక ఆల్మోస్ట్ మన స్క్రీన్ దగ్గర నుంచి చూస్తే ఒక 70% దూరంలో మనకి ప్రొజెక్టర్ అనేది ప్లేస్ చేశారు. ఇంకొంచెం లాంగ్ పెడితే ఇంకొంచెం పెద్ద స్క్రీన్ వస్తుంది కదా అని అనుకుంటాం.
అవును అవును,
సో అసలు అలా పెట్టుకోవచ్చా, పెట్టుకోకూడదా? ఒకవేళ పెట్టుకుంటే బెనిఫిట్ ఏంటి, పెట్టుకోకపోతే ఏంటి?
అడ్వాంటేజ్
అసలు ఎందుకు అక్కడే పెట్టాలి దాన్ని ప్లేస్మెంట్?
సార్. ఇప్పుడు ఇదే ప్రొజెక్టర్ 30 ఇంచెస్ నుంచి 300 ఇంచెస్ వరకు మనకు ఇమేజ్ని ఇస్తుంది.
ఎస్,
సో ప్రతి ప్రొజెక్టర్కు ఒక మ్యాగ్నిఫికేషన్ లెన్స్ ఉంటుంది, త్రో రేషియో అంటారు.
అవును sir.
సో ఒక ప్రొజెక్టర్ 120 ఇంచ్ స్క్రీన్ మనకు 12 ఫీట్ నుంచి వస్తే, ఇంకొక ప్రొజెక్టర్ 14 ఫీట్లో రావచ్చు, ఇంకొక ప్రొజెక్టర్ 16 ఫీట్లో రావచ్చు.
ఓకే.
ఆ వాళ్ళు ఇచ్చిన మ్యాగ్నిఫికేషన్ లెన్స్ని బట్టి, త్రో రేషియోని బట్టి అది ఎంత దూరంలో ప్లేస్ చేయాలన్నది డిసైడ్ అవుతుంది.
Yes
చాలా మంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, ముందైతే సీలింగ్ మౌంట్ కిట్ మనం ప్రొజెక్టర్కు ప్లేస్మెంట్ చేసుకుందాము, తర్వాత ఆలోచిద్దాము ఏ ప్రొజెక్టర్ కొనాలి అన్నది. అది రాంగ్ సార్.
yes
ఎందుకంటే మీరు కొన్నా కొనకపోయినా మొత్తం హోమ్ థియేటర్ కాన్సెప్ట్ ఏంటనేది ఎండ్ ఇన్ మైండ్ పెట్టుకొని మనం వర్క్ బిగిన్ చేస్తే బెటర్ అవుట్పుట్ వస్తుంది.
okay
లేదంటే చాలా రీవర్క్స్ మనం చేయాల్సి వస్తుంది.
okay
so home theatre ఇప్పుడు పలానా బ్రాండ్ ప్రొజెక్టర్ పలానా మోడల్ వెళ్తున్నామని ఫిక్స్ అయితే చాలు, కొనకపోయినా పర్లేదు.
okay
ఆ పలానా మోడల్కు ఎంత డిస్టెన్స్లో ఈ స్క్రీన్ సైజ్ మనకు కావాల్సిన స్క్రీన్ సైజ్ వస్తుందో మాలాంటి ఇంటిగ్రేటర్స్ దాన్ని ఆ డిస్టెన్స్లో పెట్టేస్తారు.
okay
so అలా చేయడం కరెక్ట్ అది.
ఓకే సార్, ఇప్పుడు నేను ఈ థియేటర్లోకి రాగానే ఫస్ట్ మీరు చెప్పిన మాట, బ్యాక్ సైడ్ మనకి రెక్లైనర్స్ ఉన్నాయి, 3 రెక్లైనర్స్ ఉన్నాయి. అవన్నీ వదిలేసి సార్ ఈ మిడిల్లో ఉండే సోఫాలో కూర్చోండి, మీకు బెటర్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది అని చెప్పారు. సో ఎందుకు దాంట్లో అంత ఎక్స్పీరియన్స్ ఉండదు, ఈ మిడిల్ దాంట్లోనే ఎందుకు అంత ఎక్స్పీరియన్స్ ఉంటుంది? ఇప్పుడు మనం థియేటర్లో చూస్తాం సార్, థియేటర్లో మనం బుక్ చేసుకోగానే ఆన్లైన్లో ఏదో కార్నర్లో బుక్ చేసుకుంటాం, ఎక్కడో దగ్గర కూర్చుంటాం, థియేటర్ అనేది ఎక్స్పీరియన్స్ చేస్తాం. కానీ మీరు రాగానే థియేటర్ అన్నారు, థియేటర్ అయినా కానీ మిడిల్లోనే కూర్చోమని చెప్పారు, మీకు ఆ ఎక్స్పీరియన్స్ ఉంటుంది సార్ అని చెప్పారు. ఎందుకు సార్?
సార్ జనరల్గా మనకు సో మెనీ మిత్స్ ఉంటాయి, రాంగ్ అజంప్షన్స్, మనంతకు మనము అనుకోని ఇది కరెక్ట్ అని ముందరికి వెళ్తూ ఉంటాం.
Yes
so థియేటర్లో కూడా ఎంత వెనక్కి వెళ్ళి ఎంత బ్యాక్ సీట్లో కూర్చుంటే అంత ప్రీమియం అన్నది నార్మల్గా అండర్స్టాండింగ్.
yes
కానీ మనం వెనక లాస్ట్ రో కూర్చున్నా సైడ్ రోలో కూర్చున్నా మనకు వచ్చే ఎక్స్పీరియన్స్ సెంటర్లో కూర్చున్న దాంతో కంపేర్ చేస్తే తక్కువ.
ఓకే
సెంటర్లో కూర్చున్నప్పుడు వచ్చేంత ఇమ్మర్సివ్ ఎక్స్పీరియన్స్ మనకు వెనక రోలో కూర్చున్నా ఈ సైడ్ రోలో కూర్చున్నా కూడా రాదు.
okay
As per the Dolby certain definition ప్రకారం వెనుక నుంచి సర్టెన్ డిస్టెన్స్ వదిలి కూర్చోమని చెప్తారు.
okay
ఎందుకంటే ఈ వెనక పెట్టిన సరౌండ్ స్పీకర్స్కు ఒక పరిధి అనేది ఉంటుంది. ఆ పరిధిలో మనం రావాలి అంటే మనము సెంటర్లో కూర్చున్నప్పుడు మనకు వచ్చే ఎక్స్పీరియన్స్ ప్రీమియం ఎక్స్పీరియన్స్ అండి.
ఓకే
సో మనకు చాలామంది తెలియక ఇప్పుడు మనకు ఒకప్పుడు అంటే ఆప్షన్ లేదు, టికెట్ కౌంటర్ వెళ్ళినప్పుడు ఏ టికెట్ ఇస్తే ఆ సీట్లో వెళ్ళి కూర్చోవాలి.
అవును,
ఇప్పుడు మనకు ఆన్లైన్ బుకింగ్ ఉంది కనుక అట్లీస్ట్ వెనక నుంచి ఒక 6-7 రోస్ మనం వదిలేసి సెంటర్లో కూర్చోవడానికి ప్రయత్నం చేస్తే ఆ వెనక రో కానీ సైడ్ రో కానీ కూర్చున్న ఎక్స్పీరియన్స్ కంటే ఇది డెఫినెట్గా బెటర్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది.
better experience. Okay, so
అందుకని మా రికమెండేషన్ ఎప్పుడు హోమ్ థియేటర్లో కూడా లాస్ట్ రోను సెకండరీ రోగా, దాని ముందర రోను అట్లీస్ట్ ఒక 4-5 ఫీట్ బ్యాక్ వాల్ నుంచి వదిలి సెంటర్లో కూర్చున్నప్పుడు వచ్చే experience better than the last row. కనుక మేము మా కస్టమర్కి రికమెండ్ చేసేది ఈ సెంటర్ రోను ప్రీమియం రోగా, మెయిన్ లిజనింగ్ పొజిషన్గా కన్సిడర్ చేయాలని, దాని వెనకాల ఉన్న రోను సెకండరీ రోగా, ఆ తర్వాత ఈ మెయిన్ రోకు ముందర ఉన్న రోను మనం టెరిటరీ థర్డ్ రోగా ప్రయారిటీ. అంటే జనరల్గా ఇంట్లో ఒక 8 మంది ఉన్నా కానీ అందరికీ ఒకటే టైం కుదరదు.
okay
ఒక్కొక్కరు ఒక్కొక్క ఏజ్ గ్రూప్ వాళ్ళు ఒక కంటెంట్ చూడాలనుకుంటప్పుడు ఎవరైనా నలుగురు వచ్చినప్పుడు ఫస్ట్ ఈ సెంటర్ రోను ఫిల్ అయిన తర్వాత బ్యాక్ రో ఫిల్ అయిన తర్వాత then front రోకు రావడం మేము రికమెండ్ చేస్తామండి.
ఓకే. సో ఇక్కడ మనకి ఒక అద్భుతమైన పాయింట్ చెప్పారు. జనరల్గా మనం ఏం చేస్తామంటే ఆన్లైన్ టికెట్ ఓపెన్ చేయగానే మనకి బాల్కనీలో టికెట్లు ఉన్నాయా లేదా అని చూస్తాము, అలాగే కింద రోలో చూసుకుంటే బ్యాక్ సైడ్ ఉన్నాయా లేదా అని చూసుకుంటాం. సో అట్లా చేయడం వల్ల మనకి థియేటర్ మూవీ ఎక్స్పీరియన్స్ అనేది అంత ప్రాపర్గా ఉండదు. Because ఆ సౌండ్ ఏదైతే ఉందో ఆ సౌండ్ వల్ల మనకి ఆ ఎక్స్పీరియన్స్ అయితే ఉండదు. సో సార్ చెప్పినట్టు మనకి ఏదైతే మిడిల్ రో ఉంటుందో సో దానివల్ల మనకి ఆ డాల్బీ కానివ్వండి, ఆ సౌండ్ ఎఫెక్ట్స్ అనేవి మనకి క్లియర్గా వినిపిస్తాయి, ఆ మూవీ ఎక్స్పీరియన్స్ అనేది మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇక్కడ ఒక మంచి పాయింట్ అయితే చెప్పారు. అండ్ ఇంకొకటి సార్, ఇప్పుడు మీరు హైదరాబాద్లో ఉన్నారు. సో హైదరాబాద్ నుంచి కాకుండా మీకు ఏపీ నుంచో లేదా తెలంగాణలో ఏదో ఒక ఏరియా నుంచి, రిమోట్ ఏరియా నుంచి ఒక ఫామ్ హౌస్ కట్టుకుంటారు ఎవరో ఒకరు. సో వాళ్ళు ఒక థియేటర్ కావాలనుకుంటారు. సో ఇప్పుడు మీరు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి వాళ్ళకి అరేంజ్ చేయగలరా?
చేస్తామండి. ఇదే మన తెలంగాణ కాకుండా ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు, ఈ మన south ఇండియాలో ఎక్కడున్నా కానీ మనం వెళ్ళి వాళ్ళకు క్యాటర్ చేస్తాము.
Okay
ఒకటే ఒక ఇష్యూ ఏంటంటే అదర్ ప్లేసుల్లో ఉన్న వాళ్ళు ఈ ఇప్పుడు మనం before selling customer wants that experience, అంటే ట్రయల్ మనకు ఆ ట్రయల్ ఎక్స్పీరియన్స్ వాళ్ళకి గనక హైదరాబాద్ వచ్చి మనకి ఇక్కడ మనకు ఆ వేరు వేరు సిటీల్లో మనకి ఎక్స్పీరియన్స్ సెంటర్ లేదు కనుక ఇక్కడికి వచ్చి ఎక్స్పీరియన్స్, ఇప్పుడు వరంగల్ నుంచి వస్తారు, నిజామాబాద్, విజయవాడ, చాలా ప్లేసుల నుంచి మన దగ్గరికి వచ్చి ఇక్కడ ఎక్స్పీరియన్స్ అంటే రెగ్యులర్ ఫ్రీక్వెంట్ ట్రావెలర్స్ ఉన్నప్పుడు ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత మన పద్ధతి, మనం ఎక్స్ప్లెయిన్ చేసే విధానం, మనం చేసే విధానం, ప్రాజెక్ట్స్, మన ప్రీవియస్ ప్రాజెక్ట్స్ ఫొటోస్ నచ్చింది అనుకోండి వాళ్ళకు, then డెఫినెట్గా we go.
okay, trial experience. Okay
మేము కర్ణాటకలో ఎగ్జిక్యూట్ చేశాము, ఆంధ్రాలో చేశాము.
okay
సో ప్రతి స్టేట్ సౌత్ ఇండియాలో ఎక్కడైనా వెళ్ళి చేసేస్తాం.
ఓకే. సో ఇప్పుడు సార్ ఏం చెప్తున్నారంటే మీకు ఏదైతే థియేటర్ ఎక్స్పీరియన్స్ ఉందో అది ఫస్ట్ మీరు ఎక్స్పీరియన్స్ చేయండి. సో ప్రతి దగ్గర ఇంత ఇన్వెస్ట్ చేసి ఇలాంటి ఒక థియేటర్ని అయితే మేము ఏర్పాటు చేయలేం కాబట్టి సో ఈ మెయిన్ ఆఫీస్కి వచ్చి మీరు ఒకసారి ఎక్స్పీరియన్స్ చేస్తే మేము దానికి సంబంధించినటువంటి ఒక డెమో అయితే మీకు ప్లే చేస్తాం. మీకు ఓకే అనుకున్న తర్వాత సో ఈ సెటప్ని మేము అక్కడ మీకు ఫిక్స్ చేస్తాం అనేది చెప్తున్నారు సార్. సపోజ్ ఇప్పుడు మనకి ఈ సెటప్ ఏదైతే ఉందో థియేటర్ సెటప్ ప్రజెంట్ దీని కాస్ట్ అప్రాక్సిమేట్గా ఎంత ఉండొచ్చు?
ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఉన్న setup approximately 20-22 lakhs setup sir.
Okay.
అంటే ఇప్పుడు కనెక్షన్ ఉన్నది.
Okay.
So many speakers ఉన్నాయి ఇక్కడ, అన్ని కనెక్ట్ లేవు.
ఓకే.
ఇప్పుడు కనెక్ట్ అయి ఉండి ఇప్పుడు రెడీ టు డెమో, ఇప్పుడు కేబుల్ కనెక్షన్స్ అయి ఉన్నవి 22 lakhs setup sir ఇది.
సో ఇది గైస్ ఫైనల్గా అయితే, సో మీరు కనుక ఒకవేళ మీకు థియేటర్ ఎక్స్పీరియన్స్ కావాలి అని అనుకుంటే అది లో బడ్జెట్ అయినా సరే లేదా హై బడ్జెట్ అయినా సరే, ఒకవేళ మీకు ఇలాంటి థియేటర్ ఎక్స్పీరియన్స్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తాను. సో ఒక్కసారి సార్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. సో ఇంకెందుకు ఆలస్యం, త్వరపడండి. మనకి బడ్జెట్లో 3 లక్షలు 2.5 లక్షల నుంచే స్టార్ట్ అని చెప్తున్నారు ఒక థియేటర్ ఎక్స్పీరియన్స్ అనేది. ఇది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కూడా ఖచ్చితంగా అఫోర్డ్ చేయగలుగుతుంది ఈ రోజుల్లో. So thank you sir, thank you so much.
Thank you.
So ఇది guys video, thank you for watching. See you next video, bye.